పండగకి మీరు ఏం పిండి వంటలు చేసుకున్నారు? మేమైతే ఇలాగా అరిసెలు అయితే చేసుకున్నామండి. చూసారా ఎంత బాగా వచ్చినాయో. నేను ఎలా చేశాను ఏంటన్నది వీడియో అయితే తీసాను, మీరు కూడా చూసేయండి. ఇక్కడైతే ముందుగా వచ్చేసి నేను ముందు రోజైతే రెండు కేజీలు అయితే రేషన్ బియ్యం అయితే శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగేసి ఓవర్ నైట్ అలా నానబెట్టేసి, ఇంకా మరుసటి రోజు అయితే ఇంకా మధ్యాహ్నం ఇంక ఇలాగైతే ఒక కాటన్ క్లాత్ మీద అయితే వేసేసి అయితే వాటర్ అంతా తీసేసి ఇంక ఇలా వేసేసి ఇంకా కొంచెం మరీ ఆరకూడదు, జస్ట్ కొంచెం ఆ చెమ్మ ఏదన్నా ఉంటే కొంచెం ఆ కాటన్ క్లాత్కి అయితే వచ్చేస్తుంది. కొంచెం తడి తడిగానే ఉండాలన్నమాట. ఇంక ఇలాగైతే ఇంక తీసేసి ఇంకా ఆడించేసి అయితే తీసుకొచ్చేసాము, మిల్లుకి పంపించేసాము. ఇంక దాని తర్వాత వచ్చేసి ఇదంతా చక్కగా ఇలా జల్లించుకున్నాను అనమాట. నేను రెండు కేజీల బియ్యానికి రెండు కేజీల బెల్లం అయితే తీసుకున్నాను. కాకపోతే ఏంటంటే ఇంక రైస్ వచ్చేసి మూడు కేజీలు అయితే నేను నానబెట్టుకున్నాను అనమాట. చేసేది రెండు కేజీలే, కాకపోతే మూడు కేజీలు అయితే నానబెట్టుకున్నాను. ఎందుకంటే పిండి వచ్చేసి మనకి ఇంకా కొంచెం ఎక్స్ట్రా రెండున్నర అలా పట్టచ్చు కనుక కొంచెం ఎక్స్ట్రా మనం పిండి ఆడించుకుని పెట్టుకుంటే ఏంటంటే మనకి బాగుంటుంది. రెండు కేజీల కంటే కరెక్ట్గా రెండు కేజీలకి రెండు కేజీలే పెట్టుకున్నామంటే ఒక్కొక్కసారి అయితే పిండి కొంచెం పలచన అవుతుంది కదా, అందుకోసమని ఎక్స్ట్రా మూడు కేజీలు అయితే నేను పెట్టుకుని రెండు కేజీలకి అయితే రెడీ చేసుకున్నాను. ఇక్కడైతే రెండు కేజీలు బెల్లం అయితే ఇంక ఇలా పాకం పెట్టేసుకుని ఇలా అయితే చూసుకున్నాను అనమాట. ఒక రెండు మూడు సార్లు అయితే ఇలా తీగ పాకం అయితే వచ్చింది. ఇంకా తర్వాత మూడోసారి అయితే ఇంక చక్కగా గట్టి పాకం అయితే వచ్చేసింది. అది కొంచెం మనకి ఇలా ఇలా పట్టుకుంటే ఇక ఉండ కింద అయితే వచ్చేయాలన్నమాట. మళ్ళీ మనం అలా గిన్నె కొట్టినప్పుడు సౌండ్ కూడా రావాలి. ఇంకా అలా అలాగైతే చూసుకుని ఇంకా అందులో అయితే నువ్వులైతే వేసేసుకున్నాను. అంటే నేను ఎలా రెడీ చేస్తాను అన్నది మాత్రమే చెప్తున్నాను. ఇప్పుడు ఇంకా అక్కడ జల్లించి పెట్టుకున్న పిండంతా ఇంక ఇలాగైతే కొంచెం కొంచెంగా స్టవ్ ఆఫ్ చేసి అయితే ఇంక వేసేసాను. ఇంకా మా మరిది గారు అయితే హెల్ప్ చేశారన్నమాట. అది తిప్పడం అనేది మనమైతే మన వల్ల కాదు, మనం తిప్పలేము, కలపలేమన్నమాట. ఇంకైతే మా మరిది గారు అయితే కలుపుతున్నారు, నేనైతే ఇంకా పిండి అయితే వేస్తున్నాను. ఇలాగైతే మొత్తం అంతా ఇంక నాకైతే రెండు పావు రెండున్నర అయితే పట్టిందండి. ఎందుకంటే మూడు కేజీలు ఆడించుకున్నాను కదా, నాకు ఇంకొక అర కేజీ పిండి అయితే మిగిలింది, అందుకే రెండున్నర అయితే పట్టింది. ఇంకొక నాలుగు టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసేసి అయితే ఇంక ఇలా కలిపేసుకుని అయితే పెట్టుకున్నాను. ఇక్కడ మేడపైన మేము వంటకాలు చేసుకుంటున్నాం కదా, ఇంక అక్కడే ఇదైతే రెడీ చేసేసుకున్నాము. కాకపోతే అక్కడైతే ఇంక అరిసెలు చేయలేదు, మళ్ళీ కిందకైతే తెచ్చేసుకుని కింద స్టవ్ మీద అయితే ఇంక అరిసెలు అయితే చేసుకున్నాము. ఎందుకంటే ఇంక అది పెద్ద మంట ఎక్కువ వచ్చేస్తుంది కదా, అందుకోసం అని చెప్పేసి అక్కడైతే చేయలేదు. ఇలాగైతే కొంచెం కొంచెం తీసేసుకుని ఇలాగా ఒక కవర్ మీద, ఆయిల్ ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, దాని మీద ఇలా వేసేసుకుని ఇంకా చక్కగా మనకి ఎంతెంత సైజు కావాలో అంత సైజు అయితే రెడీ చేసుకుని వేసేసుకోవాలి. మేమైతే చిన్న చిన్నగా చేసుకున్నాం, ఎందుకంటే ఇంకా ఫుల్గా తినలేం కనుక ఒక పెద్దదనుకో మళ్ళీ అందులో సగం తిని సగం పక్కన పెడతాం కదా, అలా కాకుండా ఇలా చిన్న చిన్నగా చేసుకుంటే ఇంకా అలా తినేయడానికి బాగుంటుందని చెప్పి ఇంక ఇలా చిన్న చిన్నగా అయితే చేశాను. నాకైతే మంచి కలర్ కావాలి అనేసి అయితే నేను కొంచెం కలర్గా వేయించుకున్నాను. చెల్లికైతే అంత కలర్ వద్దు అని చెప్పి కొంచెం లైట్ కలర్ వేయించుకుందన్నమాట. అందుకే ఈ అరిసెలు రెండు రకాలు అంటే రెండు రంగులు కనిపిస్తాయి మీకు. ఇంక ఇలాగైతే రెడీ చేసుకున్నాము. మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇంకా ఒక్కొక్కసారి కొంచెం టైం పట్టేస్తే కొంచెం మాడిపోతుంది. అందుకని ఇదిగో చెల్లి అయితే ఇలా లైట్ కలర్ తనకు కావాలని చెప్పి లైట్ కలర్ అయితే లైట్గా కాల్చుకుని అయితే తీసేసుకుందన్నమాట. ఇలా చెల్లి నేను కలిపి ఇంకెలాగైతే రెండు కేజీల అరిసెలు అయితే చేసేసాము. రెండు కేజీల బియ్యానికి అరిసెలు అయితే చేసుకున్నాము. నేనైతే ఇలా సింపుల్గా అయితే చేసేసుకున్నానండి. ఇక్కడైతే అరిసెలు అయితే రెడీ అయిపోయినాయి. చెల్లి అయితే ఇలాగ ఒక క్యాన్లో వేసుకుని అయితే పట్టుకెళ్ళింది అన్నమాట. ఇంక ఇలా అయితే అరిసెలు అయితే చేసేసానండి. నేను ఎలాగా చేశాను ఏంటన్నది కామెంట్ పెట్టండి.